హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రాజానగరం అండి గ్రామం. అలాగే ఇందులో కనబడుతున్నాండి తూర్పు జాతి కోడిపుంజులు. మనం ఆల్రెడీ 3 డేస్ క్రితం మనం ఒక 42-45 పుంజుల వరకు పెట్టడం జరిగింది. అలాగే ఇప్పుడు మన దగ్గర ఉన్నవైతే ఒక 15 పుంజుల వరకు ఉన్నాయండి. వీటిలో తప్పినీళ్ళు మీరు ఎవరైనా వాట్సాప్లో హాయ్ అని పెడితే నేను తప్పినీళ్ళు పెడతాను. మీకు పర్లేదు బాగుంది అనుకుంటే తప్పినీళ్ళు చూసుకునే కొనుక్కోవచ్చు. లేకపోతే నేను వాట్సాప్ చేసిన తర్వాత మీరు నాకు రిప్లై అవ్వకపోయినా పర్వాలేదు, మామూలు స్కిప్ అయిపోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. మీకు నచ్చితేనే మీరు మాట్లాడుకోవచ్చు. రేట్ అయితే మాత్రం 200-300 కన్నా ఎక్కువ తగ్గదండి. రేట్లన్నీ రీజనబుల్ దగ్గరగా ఉంటాయి. ఏదైనా బాగా 7,000 గట్రా ఉన్న పుంజుకి అయితే కొద్దిగా తగ్గించడానికి అవుతుంది తప్ప 5,000 4,000 ఉన్న రేట్ల వాటికి పెద్దగా తగ్గించడం అవ్వదు, జనరల్ రేట్లు అవన్నీ. అలాగే మీకు ఎవరికైనా పెద్ద పెద్ద దొడ్లలో స్పీడ్గా కాల్ వేస్తే తన్నేస్తే చూసారంటే ఆ టైపు ఆలోచన ఉన్న వాళ్ళు మన దాంట్లో రాకండి. ఎందుకంటే ఇప్పుడు పిండి కొద్ది రొట్టి దాన్ని బట్టే ఉంటుంది. నేను పెట్టిన రేట్లో మీకు నచ్చితే తీసుకోండి. ఇవి మనం బ్రీడర్లను పెట్టించేసి మామూలుగా తాను తాను పిల్లలు చేయించి గ్రేడింగ్ చేసింది కాదు. మనం డైరెక్ట్గా రైతు దగ్గర ఖరీదు చేసిన కోడి మనకి దెబ్బలాట మీకు నచ్చితే తీసుకుంటారు. అలాగే మనం ఇచ్చిన దాన్ని మీకు బాగా దెబ్బలాడిన తయారు చేసుకుంటే మీకు చాలా బాగుంటుంది. మీకు ఎవరికైనా రాజమండ్రి లోకల్లో ఉన్నోళ్ళు మీ దగ్గర ఏదైనా స్పీడ్ పుంజు కానీ ఏదైనా ఉంటే తీసుకొచ్చి దెబ్బలాడించుకుని చూసి తీసుకెళ్ళొచ్చు, ఇబ్బంది ఏం లేదు. మీ దగ్గర ఒక 20,000 30,000 విలువ చేసే పుంజు ఉన్నా సరే తెచ్చుకొని మా వాటి మీద దెబ్బలాడించుకుని దానికి మీరు నచ్చితేనే తీసుకెళ్ళొచ్చు. ఎందుకంటే తూర్పు కోడి అనేది ఎప్పుడు కూడా పారిపోవడం అనేది జరగదు సహజంగా. అదండి మీకు కలర్ని బట్టి బాడీ స్ట్రక్చర్ బట్టి వాటి బట్టి కూడా రేట్ ఉంటుంది. ఓకే అండి. మీకు ట్రాన్స్పోర్ట్ ఛార్జీ 300 నుంచి 500 వరకు ఉంటుందండి. అలాగే కొద్దిగా కొత్తగా ఇప్పుడు నెల్లూరు సైడు కావలి సైడు గట్రా ఎవరైనా కొత్తగా బుక్ చేసుకున్న వాళ్ళకి స్పీడ్ ట్రాన్స్పోర్ట్ కావాలంటే నైట్ టైం తీసుకోవాలండి. అలాగే మాకు లేట్ అయినా పర్లేదు అనుకుంటే డేలో వస్తుంది. అమౌంట్ కొట్టినట్టునే కావాలంటే అర్ధరాత్రి అయినా సరే తీసుకోవాలి. అటువంటి వాళ్ళు మనకి ముందుకు వస్తే బాగుంటుంది. ఓకే అండి, పర్లేదండి, మాకు 2 రోజులు లేట్ అయినా పర్వాలేదు అనుకున్న వాళ్ళకి డేలో పంపించగలం. అదండి విషయం. మనకి ఎవరు కూడా అడ్వాన్సులు గట్రా కొట్టి కోళ్ళు ఆపకూడదండి. ఎవరికైనా కావాలంటే ఫుల్ పేమెంట్ చేసేస్తే మీకు కోడిని పంపించడం జరుగుతుంది. అలాగే మనం కోడి పంపిస్తారా పంపించరా లేదా అని డౌట్ ఉండే వాళ్ళు ఒకసారి మన యూట్యూబ్ ఛానల్లో మనం ఎన్ని వీడియోలు పెడుతున్నాం, మనం పంపిస్తున్నామా లేదా అనేది, అలాగే ఫేస్బుక్లో KR farms అని ఉంటుంది, ఇవన్నీ చెక్ చేసుకుని ప్రొఫైల్ చూసుకుని మీరు డబ్బులు సెండ్ చేయొచ్చు. అదండి. ఎందుకంటే మీకు కొందరికి కొత్త వాళ్ళకి అనుమానం ఉంటుంది. అలాగే మీరు అందరూ కూడా కొద్దిగా ఈ ఛానల్ చూసిన వాళ్ళు కొద్దిగా మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నా లేకపోతే లైక్ కొట్టినా మాకు సపోర్ట్గా ఉంటుంది.
అదే విషయం. ఇప్పుడైతే మన దగ్గర 15 ఉన్నాయండి. మనం ప్రతి 3 రోజులకి వీడియోలు పెడతామండి. ఏ రోజు మీకు కోడి నచ్చితే ఆ రోజే కొనుక్కోండి. మనం ఏంటంటే కోడి పుంజుని పెట్టడం అనేది ఆగదు. మీరు కొన్నా కొనకపోయినా 3 రోజులకు బ్యాచ్ పెడతానే ఉంటాం మనం. అదండి.